నీ కురులే నన్ను సోకిన వేళ, నీ కురులే నన్ను సోకిన వేళ, హాయిగా రగిలేను తీయని జ్వాల. Hi hi hello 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 అండి. ఎందుకు ఈ పాట పాడుతున్నానో అర్థమైపోయింది కదా, తమ్నేల్ చూశారు మీరు, దానికి సంబంధించిన విషయమే నేను చెప్తున్నాను. ఏంటంటే డోర్నకల్, తెలంగాణ ఉంది కదా డోర్నకల్, అక్కడ పాపం ఒక అక్కయ్య గారు, అక్కయ్య గారు అంటే నాకంటే చిన్నదే అనుకోండి, కానీ ఏంటంటే మా అమ్మాయిని కూడా నేను అక్కయ్య అని పిలుస్తుంటా ప్రేమగా, అప్పుడప్పుడు ప్రేమ ఎక్కువైపోయినప్పుడు. అందుకని ఏంటంటే అక్కయ్య గారు అంటున్నాను, ఆవిడ మీద ఎక్కువ ప్రేమ వచ్చేసింది నాకు. ఆవిడకి పాపం ఏంటో పాపం మరి ఎండాకాలం కూడా ఇంకా బాగా ముదిరిపోయినట్టున్నది అక్కడ ఎండలు కూడాను, ఏదో కాస్త ఏదో తపనగా ఉంటుందన్నమాట, ఏదన్నా చల్లగాను పుల్లగాను తీయగాను ఏదన్నా తాగాలి తాగాలి అని జనరల్గా అట్లాగే ఉంటుంది ఆడవాళ్ళు. పైగా ఇళ్లల్లో వంటలు చేసుకుని కష్టపడి చాలా చాలా హౌస్ కీపింగులు ఈపింగులు అవన్నీ చేసుకుని చాలా అలసిపోయి ఏం చేస్తారంటే వాళ్ళు బా బయటకు వెళ్తారన్నమాట, షాపింగ్కి వెళ్తారన్నమాట. అప్పుడు ఏం చేస్తారంటే ఇదిగో ఇవేవో తాగాలి, ఏవో తినాలి ఏదో అనిపిస్తారు, ఏదో జిహ్వ చాపల్యం ఉంటుంది కదండి. పాపం మన అక్క ఏం చేసిందంటే చెరుకు రసం తాగాలనుకుంది, పోయి పోయి చెరుకు రసం తాగాలనుకుంది. అయితే ఈ చెరుకు రసం దగ్గరికి వెళ్ళింది పాపం, ఏదో పాపం తంటాలు పడింది, ఉత్సాహపడింది. అయితే అక్కడ మాత్రం చెరుకు రసం వాళ్ళు వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారండి, చెరుకు రసం తీయటంలో బిజీగా ఉన్నారు. ఇంతలోకి ఈవిడ ఆత్రం పట్టుకోలేక ఇట్లా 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 మనం బావిలో కనుక ఇలా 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 చూస్తాం కదా, అలా చూస్తున్నది ఈవిడ. ఏం జరుగుతున్నది, ఎంతవరకు వచ్చింది, నేను ఎంతసేపట్లో తాగలుగుతాను ఈ చెరుకు రసం, అబ్బో చాలా తాగ చాలా ఆత్రంగా ఉంది నాకు చెరుకు రసం అంటే చాలా చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అని పాపం ఏమేమనుకుందో మన అక్కయ్య మనకి మనకు తెలియదు, కానీ అట్లాగే అనుకుంటూ చూసింది. చూస్తూ చూస్తుండగానే ఈ కురులన్నీ ఉన్నాయి కదండి, జడ ఉంది కదా, నాదంటే చిన్నగా ఉంది నాకు ఏదో కొత్తిమీర కట్టలాగా, ఆవిడ గారిది మరీ నువ్వు బాపుగారి వాలు జడలాగా, బా బాపుగారి సినిమా బొమ్మల్లో వాలు జడలాగా చక్కగా ఉన్నట్టున్నది. పోయి పోయి అట్లా ఇట్లా ఇట్లా ఉత్సాహంగా ఉన్నప్పటికీ గబుక్కుని ఇట్లా ఉండిపోయి ఆ చెరుకు రసం ఆ మెషిన్లో క్రష్ అయిపోయి వెళ్ళిపోతున్నది అనమాట. వెళ్ళిపోయేసరికి ఆవిడ అక్కయ్య గారికి పాపం కంగారు పడిపోయింది, ఏం చేయాలో తెలియలేదు. అందరూ అక్కడందరూ కూడా ఓ ఓ ఓ అని అరుస్తున్నది, వాళ్ళకు కూడా అర్థం కాలేదు పాపం. వాళ్ళు వాళ్ళు టెక్నీషియన్స్ కాదు కదండి పాపం, వాళ్ళు ఏదో చెరుకు రసములు వాళ్ళు వాళ్ళు ఏదో తీస్తారు కానీ వాళ్ళకి టెక్నికాలిటీస్ ఎలా తెలుస్తాయి చెప్పండి. కాబట్టి ఏంటంటే ఈవిడ వెళ్ళిపోయి ఈవిడ లబోదిబోమని ముట్టుకుంటుంది. మొత్తానికి ఏదో కింద అటు అటు తిప్పుండ్రి ఇటు తిప్పుండ్రి అటు తిప్పుండ్రి ఇటు తిప్పుండ్రి అని అంటున్నారు వాళ్ళు, ఉల్టా తిప్పుండ్రి ఉల్టా తిప్పుండ్రి అని కూడా అంటున్నారు. కానీ ఏంటంటే ఈ ఉల్టా గిల్టా ఏమైందో మొత్తానికి మొత్తానికి మరి నేను అనుకోవటం ఏంటంటే బహుశా నేను అక్కడ ఉన్నట్టయితే పటక్కమని కురి కట్ కట్ చేయించేసేదాన్ని, జుట్టు జడ కట్ చేసేస్తే ఆ జడ ఏదైనా అయిపోతుంది. అయితే అట్లా అయిపోయింది. యాక్చువల్గా చెప్పాలంటే నాకు చెరుకు రసం అంటే భయం అండి. అంటే ఇప్పుడు అసలు నేను డయాబెటిక్ కానీ కాబట్టి డయాబెటిక్ కాబట్టి నేను నేను ఇప్పుడు తాగను, కానీ ముందు నుంచి అసహ్యమే. ఎప్పుడో ఫార్టీ ఇయర్స్ బ్యాక్ వెనక్కి వెళ్ళిపోతే ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళిపోదాం ఒకసారి. నేను చెరుకు రసం తాగుదామని మా అమ్మాయి మా అమ్మాయి చిన్న పిల్ల, ఫార్టీ ఇయర్స్ మా అమ్మాయి రెండేళ్ళు, చిన్న పిల్ల, రెండు మూడేళ్ళు, చెన్నైలో అనమాట, మెడ్రాస్లో ఉండేవాళ్ళం. అయితే అక్కడికి చెరుకు రసం తాగటానికి వెళ్తేను మొత్తం రెండు గ్లాసులు చెరుకు రసం ఏం కావాలని ఆర్డర్ ఇచ్చాము. అక్కడ ఏదో స్టూల్ మీద కూర్చున్నాం. సరే ఇంతకీ చూస్తే చూస్తే అక్కడ చెరుకు రసం నాకు కూడా ఇదిగో ఈ అక్కయ్య గారి లాగాను ఇట్లా ఉండబట్టుకోలేక ఇటు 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 చూస్తుంటే ఒక బల్లి కనిపించింది నాకు. ఆ బల్లి కనిపించింది, బల్లి తీయమని చెప్పేలోపు ఆ బల్లి అటు వెళ్ళిపోయింది అనమాట. అప్పటి నుంచి చెరుకు రసం దగ్గరకే వెళ్ళలేదండి నేను. అప్పటి నుంచి నాకు చెరుకు రసం అంటే భయం, అసహ్యం కూడా కాదు. కానీ నాకు దాని మీద మనసు విరిగిపోయి ఆ చెరుకు రసం మీద అసలు నాకు నాకు ఇంకా జీవితంలో ఎప్పుడు కూడాను చెరుకు రసం తాగకూడదు అని ఒక రకమైన విరక్తి కలిగిందనమాట. అదనమాట. కానీ కానీ ఏంటంటే పాపం ఈ అక్కయ్య గారు, ఈ అక్కకు మాత్రం డోర్నకల్ అక్క మాత్రం పాపం ఏదో బతికి బయటపడింది. చాలా జాగ్రత్తగా ఉండండి రా, ఊరికే ఆశలు అడి చాలా ఆశలు ఉండగానే, లేకపోతే కోరికలు ఉండగానే, లేకపోతే జిహ్వ చాపల్యం ఉండగానే అవగదు అవదు. జాగ్రత్తగా ఉండాలి. మన జాగ్రత్తల్లో మనం ఉండాలి, మన సరదాలు మనం తీర్చుకోవాలి, మనం మనం ఏం తినాలి, మనం ఏం తాగాలనుకుంటున్నాం అని జాగ్రత్తగా వాటికి వాటి మీద ఒక దృష్టి పెట్టుకోవాలి. కానీ మనకి ఏదో ఏదో అయిపోతున్నది, ఏదో మనం చేసేస్తున్నాం, ఏదో అయిపోతుంది అని వాళ్ళ మీద వాళ్ళ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద డిపెండ్ అయిపోతే మనం కూడా జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి. మన సే సెల్ఫ్ సేఫ్టీలో మనం ఉండాలన్నమాట. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అందుకనే ఈ పాట పాడాను అనమాట. నీ కురులే నన్ను సోకిన వేళ హాయిగా రగిలేను తీయని జ్వాల. ఈవిడ కురులు ఆ మెషిన్కి తగ తగలగానే పాపం మెషిన్ పాడిందనమాట ఆ పాట. నీ కురులే నన్ను సోకిన తీయని జ్వాల రగిలిపోయింది పాపం. అందుకని అట్లా గుర్తొచ్చిందనమాట నాకు. ఒకవేళ మెషిన్ కనుక మనసులో ఉంటే కనుక ఆ మెషిన్ నేనే అయితే ఈ పాట పాడేదాన్ని. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.